నేను వచ్చేసి మయన్మార్ దేశంలో ఉన్నాను. ఈ దేశంలో ఫేమస్ వంటకం ఒకటి ఉంది, దాని పేరే మోహింగా. తినేద్దాం. Mohinga, mohinga, one mohinga. Yes, eat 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 eat. Yes yes. Noodles వేసి దాంట్లో కొన్ని పప్పలు వేసి ఏదో వేస్తున్నారు. Your wish, whatever you want you do. మీకేం కావాలంటే అది చేసేయండి. దీన్ని మోహింగా అంటారు. ఇంత ఫాస్ట్గా చేస్తున్నారే. Okay okay, your wish, whatever you want you do. దాంట్లో వేడి వేడి గంజి లాంటిది పోస్తారు, మసాలా గంజి.
De chez eux. C'est-à-dire, ils mettent
Okay, your wish, whatever you want.
Des
Okay, అప్పుడే అయిపోయింది మోహింగా. ఇదే మోహింగా. నో కొత్తిమీర లైక్ this. వాళ్ళకి తెలుగు కూడా అర్థమవుతుంది. కొత్తిమీర అడిగితే నిమ్మకాయ వేసారా? Okay, <laughs> this this this. Okay, this కొత్తిమీర వేసారు. ఆహా, ఎలా ఉంటుందో ఏంటో. ఈ మోహింగా అనేది నాన్ వెజిటేరియన్ కాదు, శాకాహారం ఫుడ్. ఈ కోడిగుడ్డు మనం అడిగితేనే ఇస్తారు. నిజం చెప్తున్నాను, చాలా యావరేజ్గా ఉంది. ఎందుకు యావరేజ్గా ఉందంటే ఈ మోహింగాకి కొన్ని ఫేమస్ ఫేమస్ ప్లేస్లు అయితే ఉంటాయి ఇక్కడ తినడానికి. అలాంటి చోట తినాలి. మనం ఎక్కడ పడితే అక్కడ తింటే అంత రుచి అయితే ఉండదు. కానీ మనం ఈ దేశం వచ్చాము వాళ్ళ సంతోషం కోసం. Very nice, very good taste. I never eat this type of mohinga. Thank you. <laughs> వాళ్ళ సంతోషం కోసం చెప్పాలన్నమాట. కోడిగుడ్డు. ఆహా, డబ్బులు ఎంత అడుగుదాం. ఇక్కడ రేట్లు అయితే ఎక్కువ ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఇది ఇక్కడ 1000 రూపాయల నోటు అంటారు. ఈ 1000 రూపాయలు అంటే మన డబ్బులు 20 రూపాయలు అని అర్థం. How much? 2000. Okay, 2000 అని చెప్పింది, తర్వాత 500 అని చెప్పింది. అంటే 2500, అంటే 20 20 40, 500 10 రూపాయలు, అంటే 50 రూపాయలు మన డబ్బుల్లో. 5000 రూపాయల నోటు ఇద్దాం, ఇంకో 2500 ఇస్తుంది మనకి. 2500 ఇచ్చేసారు. అది కొండ గుర్తండి, మనకేం లేదు. ఇప్పుడు ఏదైనా దేశం వచ్చినప్పుడు ఆకలి వేస్తుంటే ఇట్లా ఇట్లా అనాలి. మనకి ఇప్పుడు దాహం వేస్తుంది అనుకో, ఇట్లా అనాలి. అంతే, సింపుల్. కొండ గుర్తు. చాలా బాగుందనడానికి ఇలా అనాలి. Very nice. అర్థమైంది కదా? ఈ కొండ గుర్తులు మీరు ఏ దేశం వెళ్ళినా వాడేసుకోండి. సో మరి చూశారు కదా మోహింగా. నేనైతే మొత్తం కూడా తినలేదండి, మీకు చెప్పా కదా నాకైతే యావరేజ్గానే ఉందని చెప్పి, బట్ దాని కారణంగా తినలేదు. బట్ ఎనీవే మీకు చూపించాను మోహింగా ఏ విధంగా ఉంటుందని. ఈ దేశం వస్తే కొంచెం మంచి షాపు జనాలు కనుక్కొని వెళ్ళి ఎక్కడ బాగుంటుంది ఏంటనేది తినండి. ఎప్పట్లా వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.